కింగ్ కోబ్రా కరిస్తేనా?
నువ్వు ఫస్ట్ కింగ్ కోబ్రా కొరికింది అనుకో, మీ పేరెంట్స్ ఫోన్ చేసి బాయ్ చెప్పేసి పెట్టేయి అంతే. పోతావు అంత లోపల, కట్ చేసే లోపల పోతావు.
కానీ నాకు తెలిసినంతవరకు రసల్స్ వైపర్ ఎక్కువ డేంజర్ అని ఇంతవరకు అనుకుంటా ఉన్నాను నేను.
I mean, yeah, it is there in the big four అమ్మా. రసల్స్ వైపర్ ఉంది, we have kraits and we have cobras. But ఇప్పుడు రసల్స్ వైపర్ కి ఇది ఉంది, కోబ్రాకి ఎందుకు venom we're not able to find this. Cobras కిందనే there are 10 different types of cobras, so 10 different types of venom also you have. So మనము ఏ కోబ్రాని కనుక్కునే లోపల పోతాము.
ఏ కోబ్రా అని కనుక్కునే లోపల, కోబ్రాకి లేదా? నేను ఉందనుకుంటా ఉన్నాను.
కోబ్రాకి లేదు, అంటే స్పెక్టకల్డ్ ఉంది బట్ కింగ్ కోబ్రాకి లేదు, the king of all కి లేదు.
Okay okay.
Welcome to Mysuru Pilla. ఇది సండే వ్లాగ్ అనమాట. సో తాల్యాకి జూలోన సర్టిఫికేషన్ ప్రోగ్రామ్ ఉందన్నమాట. ఆల్రెడీ 25 సండేస్ అయిపోయింది జూలో జాయిన్ అయిపోయి. తాలియా చూడండి ఎంత త్వరగా అయిపోతుందో 25 సండేస్. సో ప్రోగ్రామ్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 9 o'clock start అయిపోతుందంట. బై 8:30కి అంతా అక్కడ ఉండేసేయాలని చెప్పినారనమాట. సో తాలియాకి ఫుల్ టెన్షన్ అయిపోతూ ఉంది. మేము పొద్దున 6:30 నుంచి లేపుతా ఉన్నా కూడా తిట్లి వచ్చేసి తిట్లి వాళ్ళ నాన్న లేట్గా అనమాట లేసేసింది. సో అది తాలియా చెప్తా ఉంది, తొందరగా లేపేసింటే బాగుండే కదా అని చెప్పేసి. ఈ డ్రెస్ నేను మీషోలో నుంచి తీసుకున్నాను నేను, చాలా బాగుంది. కలర్స్ మాత్రం వైబ్రెంట్ కలర్స్.
పోయిన తర్వాత స్నానం చెప్పేలా వీడికి.
వాడికి ఎక్కువ స్నానం చేపిస్తే ఇన్ఫెక్షన్ వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి.
ఎప్పుడు స్నానం చేయించారు వాడికి? లాస్ట్ మంత్ కూడా కాలేదు.
చేపించి
చేపించిన నేను 2 వీక్స్ బ్యాక్ చేపించింది,
ఎక్కువ చేపిస్తే ఇన్ఫెక్షన్ మళ్ళీ దానికి.
నాకు గుర్తు, ఎందుకంటే నేను ఆ సండే జూ వెళ్ళలేదు, 2 వీక్స్ బ్యాక్ చేపించింది.
సో ఇక్కడ జాక్ మా డాగ్కి స్నానం చేయించాలన్నమాట. 15 డేస్ వన్స్ స్నానం చేపిస్తారు. లాస్ట్ టైం ఇట్లనే స్నానం చేపించేసి చెవులో నీళ్ళు పోయి దానికి ఫుల్ ఇన్ఫెక్షన్ వచ్చేసేసింది, ర్యాష్ లాగా వచ్చేసింది అనమాట.
ఉన్నారు బెంగళూరు నుంచి వస్తున్నారంట సైకిల్.
అందుకోసమే డాక్టర్ ఎక్కువసేపు స్నానం చేయించదండి, చెవులో మాత్రం నీళ్ళు కొట్టద్దండి అని అన్నారు.
సైక్లింగా
అదే చెప్తా ఉన్నాను నేను.
ఇలాంటి సైకిల్
వచ్చి అనుకుంటున్నాను నేను.
అదే చౌచౌబాత్.
మనమందరూ ఒక ఛాలెంజ్ పెట్టుకుందాము. అక్కడ బ్రేక్ఫాస్ట్
చౌచౌబాత్ అదే ఉప్పిట్టు కొద్ది కేసరి.
ఉప్పిట్టు కేసరి బాత్.
ఫస్ట్ మనకు అక్కడ దొరుకుతుంది బ్రేక్ఫాస్ట్ చూద్దాము. మనం ఇంత లేట్ పోతున్నామా?
అమ్మ నువ్వు, అమ్మ నువ్వు
అదే చెప్తున్నాను నేను. ఫస్ట్ మనకు అక్కడ దొరికితే ఎక్కువ అనుకో, మనం ఇంత లేట్ పోతున్నాం కాబట్టి.
అయితే అమ్మ దొరకలేదు అని
నేను ఏం చెప్పను, I'm serious.
She just wanted to go and attend that function అంతే.
నాకు తినాలని పోతున్నాను అనుకున్న.
నాకు సపోర్ట్ కానీ రావను. Dare you.
మాకు అక్కడ బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేసినారనమాట ప్రోగ్రాంలోనే. సో ఆ బ్రేక్ఫాస్ట్లోన ఏమేమి పెడతారు అని చెప్పేసి మేము ముందర డిస్కషన్ చేసుకుంటున్నాం, ఎవరిది కరెక్ట్గా ఉంటుంది ఏమి అని చెప్పేసి అదే డిస్కషన్ జరుగుతూ ఉంది. ఏం బాత్ పెడతారా, ఇడ్లీ పెడతారా, సాంబార్ పెడతారా అని మనకు దొరికితే సార్లే లేట్ పోతున్నాం కదా అని అనుకుంటా డిస్కస్ చేస్తూ
ఇది మా గ్రూపే బాగా చేస్తుంది ఇది.
అదే మళ్ళీ మీ పర్ఫార్మెన్స్ బట్టి వస్తుంది, రాలేదు అంటే మీ పర్ఫార్మెన్స్ బాగా చేయలేదు, బాగా చేయలేదు అని అర్థం.
ఉన్నాం అనమాట మేము అక్కడ.
చిరాగ్ అన్న ఇది కూడా ఉంది మాకు. చిరాగ్ అన్న, సుజోష మ్యామ్ వాళ్ళందరూ ఇది కూడా ఉంది.
ఏమిది కూడా ఉంది
వాళ్ళు
ప్రూఫ్, విట్నెస్.
చూద్దాం. బెస్ట్ గ్రూప్ కాదు, బెస్ట్ పర్ఫార్మర్ గా ఇండివిజువల్ గా రావాలి.
అది ఇండివిజువల్ ప్రాజెక్ట్ వస్తుంది అది.
ఇండివిజువల్ గా రావాలా, గ్రూప్ తీసుకుని ఏం చేస్తావు?
సో ఇది మైసూర్ ప్యాలెస్ దగ్గర అనమాట. మార్నింగ్ మార్నింగ్ పోయినామంటే ఇట్లా వెడ్డింగ్ ఫోటో షూట్స్ మాత్రం ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఆ రోజు అయితే మేము ఒక 4-5 చూసినాం అనమాట. ఇంకా ముందు పోయింటే ఇంకా ఎక్కువ జరిగేదేమో. ఇక్కడ వాకథాన్ కూడా జరుగుతూ ఉండింది, అది తీసిన చూడండి ఆ క్లిప్. ఇక్కడ నుంచి full road, palace road full జరుగుతూ ఉందన్నమాట.
ద్రాక్ష పి కాలేజా?
వాళ్ళు స్పాన్సర్ చేసి ఉంటారు కదా ఒకటి టీ షర్ట్స్,
టీ షర్ట్స్ అని వాళ్ళే ఇచ్చింది.
Nursing students.
ఎంత దూరం పోతారు వీళ్ళు? ఎంత దూరం పోతారు?
ఎంత దూరం అంటే ఏమన్నా ఒక్కొక్క ఇది పెట్టుకుని ఉంటారు అక్కడ నుంచి ఇంతవరకు అని, అంతే. మోస్ట్లీ ఈ రోడ్డు ఉండిండొచ్చు అంతే.
అంతేనా?
కూడా ఉండదు,
ఇంత చిన్నదేనా?
అంతే, ఎక్కడ వాళ్ళకి హైలైట్ ఉంటుంది అందరు చూస్తారు అట్లా అంతా.
సో ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి ఆక్వా వరల్డ్ అనమాట. లోపల అన్ని అక్వేరియం లాగా ఫిష్లు వెరైటీలు ఉంటాయంట. నేను లోపల పోయి చూడలేదు ఇంతవరకు. ఎప్పుడు పోదాం అనుకున్నా ఏదో ఒకటి జరుగుతూ ఉంది. చూడండి, అప్పుడే 9 o'clock అంటే 9 o'clock కాకముందరనే టూరిస్టులు అందరూ స్టార్ట్ అయిపోయేసినారు. అక్కడ స్టార్ట్ అయిపోయినారు. మళ్ళీ జూలోకి మేము ఎంటర్ అయినామన్నమాట. పార్కింగ్ కిరణ్ నేను పార్కింగ్ చేసి వచ్చేస్తాను అని చెప్పేస్తే మేము వెయిట్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే తాలియా ఇక్కడ యూత్ క్లబ్ మెంబర్ కాబట్టి మేము తాలియాతో పాటు పోయినామంటే మాకు ఫ్రీ ఇస్తారనమాట. సో తాలియా నేను వెళ్ళిపోతానంటే ఉండు, నువ్వు వెళ్ళిపోతే మమ్మల్ని మా పంపించరు, మళ్ళీ మేము టూరిస్టులు అని చెప్పేసి మళ్ళీ టికెట్ తీసుకోవాలి కదా మేము అని చెప్పేసి.
మీ పప్పకి అంత తెలివి ఉండాలి కదా.
అప్పుడే బస్సులు బస్సులు వచ్చేస్తున్నారు అనమాట టూరిస్టులు. చూడండి తీసుకుంటా ఉన్నారు టికెట్స్. మాకు మాత్రం టికెట్ అవసరం లేదు, తాలియాతో పాటు పోయినామంటే మాకు ఫ్రీ అనమాట. అందుకోసం తాలియా వెయిట్ చేయి తాలియా, నువ్వు పప్ప రాని, పప్ప పార్కింగ్ చేసి వస్తాడు కదా అని చెప్పేసి మేము వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట కిరణ్ కోసం అని చెప్పేసి.
ఈ డ్రెస్ మీషోలో చూస్తే నాకు చాలా బాగా నచ్చింది అనమాట, తీసుకున్నాను. కానీ కొంచెం లూజ్ లూజే ఉండింది. సో నేను ఒక జుగాడ్ చేసినాను అనమాట, దానికి చూపిస్తాను చూడండి ఆ డ్రెస్. కానీ చూడడానికి మాత్రం చాలా బాగుంది, నీట్గా ఉంది. ఆ క్లాత్ కూడా పెద్దగా అంటే హార్డ్గా లేదు, స్మూత్గా ఉందన్నమాట. సో ఫుల్ మార్నింగే బస్సు ఫుల్ కేరళ వాళ్ళు వచ్చినారనమాట.
ఫుల్ కేరళ వాళ్ళు.
ఎట్లా కనుక్కుంటారు కేరళ వాళ్ళు అని అనొచ్చేమో మీరు, వాళ్ళ డ్రెస్ చూస్తేనే మనం కనుక్కోవచ్చు వాళ్ళు కేరళ నుండి వచ్చిన వాళ్ళు అని చెప్పేసి. సో మాకు ఇక్కడ అక్కడ ఆర్గనైజ్ ఏం చెప్పినారంటే పికప్ మీకు పేరెంట్స్కి అరేంజ్ చేసినారు, యూత్ క్లబ్ వాళ్ళకి మాత్రం మీరు వెళ్ళిపోవచ్చు అని అన్నారనమాట.
దీనికి నా పుట్టింది పాప
ఎంట్రన్స్లోనే జిరాఫ్ అనమాట, చూడడానికి భలే ఉంటుంది. ఒక్కొక్కసారి బొమ్మలా నిజమా అని అనిపిస్తుంటది.
తెలియదు మరి.
చాలా మంది వచ్చేసి పిల్లలు అమ్మ బొమ్మనా అది రియల్ అని అడుగుతూనే ఉంటారనమాట. అక్కడ మేము ఒక చిన్న పిల్లలు ఉండి అడుగుతా ఉన్నారు, అక్కడ తాళ చెప్తా ఉంది చూడమ్మ కనుక్కోలేరా అంటే. ఒక్కొక్కసారి అది కళ్ళకోకుండా అట్లే ఉంటది కదా, మూవ్ కాకోకుండా. చిన్నపిల్లలు పాపం బొమ్మని అని అనుకుంటారు దాన్ని చూస్తే అని. ఇంకొకటి అక్కడ ఆస్ట్రిచ్ కేజ్ అనమాట ఇది. రెండు పెద్ద పెద్ద ఆస్ట్రిచ్ ఎగ్గులు పెట్టినాయి.
అది పగిలిపోయిందా?
ఒకటేమో పాపం పగలగొట్టేసేసింది, ఒకటేమో అట్లే ఉందన్నమాట.
అంటే పగిలిందంటే దాంట్లో బేబీ రావాలి కదా, చిక్కు.
అదే చూపిస్తా ఉన్నాను, మీకు కనిపిస్తుంది లేదో మరి.
ఏ తినదు.
ఇంకా వైట్ ఇట్లా పెద్దగా ఉంది అది. ఇంకా మాకు అక్కడ డ్రాప్ తీసుకోమన్నారు కానీ తానే వద్దు నడుచుకుంటే వెళ్ళిపోదామనింది. వాళ్ళు ముందర వెళ్ళిపోతుంటే మేము వెనక్కున్నామా, మళ్ళీ డ్రాప్ వచ్చింది ఎంఎంఏకి, మీరు నడుచుకుంటారండి కావాలంటే మేము మాత్రం వెళ్ళిపోతాము అని చెప్తే తానే రాను
అదే రాదంటనా?
రావా?
నేను నడుచుకుంటే పోతాను, ఇన్ని రోజులు మేము నడుచుకుంటే పోయి ఇప్పుడు మాత్రం మీరు వచ్చిన తర్వాత మాకు డ్రాప్ అంటున్నారు, అవసరం లేదు మాకి అని నడుచుకుంటూనే వస్తా ఉన్నారు. నీ ఇష్టం పదా అని చెప్పేసి మేము ఎక్కేసి వెళ్ళిపోతా ఉన్నాం మేము ముగ్గురం. ఇంకా అంత దూరం అంటే హాఫ్ ఆఫ్ the zoo వరకు పోవాలన్నమాట. అక్కడ ఒకటి ఆడిటోరియం ఉంది, అక్కడ ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు ఈ ప్రోగ్రామ్ని. అంత దూరం నడవలేంలే అని చెప్పేసి మేము ఇంకా డ్రాప్ తీసుకుని వెళ్ళిపోతా ఉన్నాం మేము లోపలికి. ఇంకా
అందరు ఎక్కుతున్నారు, మీ దాలేక మాత్రం రాదు. స్వాన్ అది, బ్లాక్ స్వాన్.
అట్లా వాడు ఫ్రెష్తో రాని డైలీ వచ్చేదే కదా వాడు.
ప్లేట్ తీసుకో.
సో మాకు ఇడ్లీ, వడ, సాంబారు, కేసరి బాతు, బిసి బెల్లే బాతు, మళ్ళీ మిక్చర్, కాఫీ, టీ అన్నీ ఆఫర్ చేసినారనమాట. వేడివేడిగా చాలా బాగుండింది టేస్ట్. మనం బ్రేక్ఫాస్ట్ తినిపోలేదు కదా అంటే మేము కాదు, మోస్ట్లీ వచ్చిన వాళ్ళందరూ అక్కడ అంతా పేరెంట్స్ అందరూ అందరికీ బ్రేక్ఫాస్ట్ అక్కడే అరేంజ్ చేసినారనమాట. సో అందరు బాగా తిన్నారు, బాగుండింది టేస్ట్ కూడా వేడి వేడిగా ఉండింది. తిట్లీ మాత్రం నాకు బిసిబెల్ల బాత్ నచ్చలేదు, నాకు అది నచ్చలేదు, ఇది నచ్చలేదు అని. సరే నువ్వు ఇడ్లీ సాంబారే తిను అని అంటే ఇడ్లీ ఫినిష్ చేసేసింది. బిసిబెల్ల బాత్ వేయించుకునింది కానీ తినననింది. వేస్ట్ మాత్రం చేయకూడదు చూడు, వాళ్ళు అక్కడ చూస్తున్నారు, వాళ్ళు తిడతారంటే సర్లే అని చెప్పేసి ఫినిష్ చేసేసింది అనమాట. తర్వాత కేసరి బాత్ కూడా పెట్టినారు, చాలా బాగుండింది వేడివేడిగా టేస్ట్. మాకు అంటే స్టార్టింగ్ అప్పుడు కూడా మాకు ఆర్గనైజ్ చేసినారు, అంటే జస్ట్ అప్పుడు ఒక స్నాక్ లాగా పెట్టినారు, అప్పుడు కూడా చాలా బాగుండింది. ఇప్పుడు ఇంకా ఎండింగ్ రోజు బ్రేక్ఫాస్ట్ ఫుల్ అండ్ ఫ్లెజ్డ్గా బ్రేక్ఫాస్ట్ పెట్టినారనమాట.
ఈ సాంబారే పోతుంది కానీ ఇడ్లీ రావడం లేదు.
బాగా అనిపించింది ప్రోగ్రామ్, చాలా బాగా ఆర్గనైజ్ చేసేసినారు. అక్కడ తర్వాత తింటా ఉంటే మేము అక్కడ అడుగుతూ ఉన్నారనమాట, మీ పేరెంట్స్ ఎవరైనా ఒపీనియన్ చెప్తారా, మీరు చెప్తారా అని చెప్పేసి వచ్చి అడుగుతూ ఉన్నారు. ఏమైనా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలా మేము, లేకపోతే మీరేం మీ ఒపీనియన్స్ ఏమి, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు, పిల్లలు ఏమి ఇంప్రూవ్మెంట్ అది ఇది అని చెప్తారా మీరు అని అంటే పిల్లలు పేరెంట్స్ ఒపీనియన్ అడుగుతున్నారు, పిల్లల ఒపీనియన్ అడుగుతున్నారు అనమాట. ఇంకా నేను కిరణ్ నేను చెప్తాను అని అన్నారు, వాళ్ళ పేరు రాసుకొని పోయినారనమాట. నువ్వు చెప్పు అని అంటే నేను చెప్పనులే, మనది కొంచెం అటు ఇటుగా కన్నడ తెలుగు అవన్నీ మిక్స్ అయిపోతుంది కదా, వద్దు నువ్వే చెప్పు అని అంటే సర్లే అని చెప్పేసి కిరణ్ నేను చెప్తానులే నా ఒపీనియన్ అని చెప్పేసి కిరణ్ పేరు రాపించినాడు. అక్కడ నుంచి ఇంకా తాలియా వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసిపోయినారా, వాళ్ళు సపరేట్ అయిపోయేసినారు. తిట్లి అదే అంటుంది చూడమ్మా, తాలియాక వాళ్ళ ఫ్రెండ్స్ వస్తూనే నన్ను మాత్రం వదిలిపెట్టేస్తుంది అని చెప్పేసి. అంతేనమ్మా, రేపొద్దున నువ్వైనా నీ ఫ్రెండ్స్ వచ్చినారంటే మాత్రము మమ్మల్ని వదిలిపెట్టేసి ఫ్రెండ్స్తో పాటే కూర్చుంటావు అని చెప్పేసి. ఇప్పుడు పిల్లలంతా ఇంకా బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయింది, ఇంకా తొందరగా గ్యాదర్ అవ్వేసేయండి, టైం అవుతుంది కదా, వాళ్ళు వస్తున్నారు, గెస్ట్లు వస్తున్నారు అనమాట. అందుకోసం మనం టైం వేస్ట్ చేయకుండా సపరేట్ స్టూడెంట్స్ సపరేట్ కూర్చోండి, పేరెంట్స్ సపరేట్ కూర్చోండి, అప్పుడైతే ఈజీగా ఉంటుంది మాకు ఒక్కొక్కరిని పిలవడానికి కూడా, సర్టిఫికేషన్ ఇచ్చేటప్పుడు కూడా, లేకపోతే ఆర్గనైజ్ చేసేటప్పుడు, ఒపీనియన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది అని చెప్పేసి. కింద కూడా చైర్లు వేసినారు పేరెంట్స్, కానీ మేము అక్కడ కింద కూర్చోలేదు. అక్కడ స్టెప్స్ దగ్గర అయితే కన్వీనియంట్గా ఉంటుంది అని చెప్పేసి స్టెప్స్ దగ్గర కూర్చొని ఉన్నాం అనమాట.
వాళ్ళంతా చాలా మంది 8 ఇయర్స్ అట్లా వాలంటీర్స్గా ఉండి ఇక్కడనే జాబ్ చేస్తున్నారంట.
కింద పేరెంట్స్ కూర్చున్నారు, పైన కూడా పేరెంట్స్ కూర్చొని ఉన్నారు. చాలా మంది పేరెంట్స్. ఇంకొకటి ఏంటంటే చామరాజ్ నగర్ అని చెప్పేసి ఇక్కడ నుంచి దాదాపుగా ఒక 30-40 కిలోమీటర్స్ పైనే ఉంటుంది అనమాట. అక్కడ నుంచి కూడా పాపం సండే సండే ఇద్దరు పిల్లలు వచ్చేవాళ్ళంట. నాకు నిజమంటే వాళ్ళని చెప్పినప్పుడు అంతా వండర్ అనిపించేది. వాళ్ళు అంటే వాళ్ళు 6 o'clock morning అక్కడ నుంచి బస్ పట్టుకొని బస్ స్టాండ్కి వచ్చి మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ జూకి సపరేట్గా బస్ తీసుకొని వస్తారంట. మళ్ళీ ఇక్కడనే బ్రేక్ఫాస్ట్, ఇంటి నుంచి బ్రేక్ఫాస్ట్ కాదు, ఇక్కడనే బ్రేక్ఫాస్ట్ తీసుకొని తిని మళ్ళీ అదంతా ప్రోగ్రామ్ అయిన తర్వాత మళ్ళీ రిటర్న్ పోయేవాళ్ళంట పిల్లలు. ఒక్కొక్కసారి వచ్చేసి పిల్లలు ఉన్నారు కదా యూత్ క్లబ్లో పిల్లలు, వాళ్ళే ఎవరో ఒకరు బ్రేక్ఫాస్ట్ ఒక్కొక్క వారం ఒక్కొక్కరు బ్రేక్ఫాస్ట్ తీసుకొని వచ్చేవాళ్ళు అంట వాళ్ళు.
ಇಂಟ್ರೆಸ್ಟಿಂದ ರೆಡಿಯಾಗಿ ಬರ್ತಾ ಇದ್ರು. ಬೇರೆ ಆಕ್ಟಿವಿಟೀಸ್ ಆಗಿದ್ರೆ they were getting up very late and they were saying it's Sunday, Sunday, Sunday.
నాకైతే అంటే classes different, school different, tuitions different, కానీ ఇట్లా zoo కోసం అని classes కోసం అని చెప్పేసి అది వేరే ఒకటే దొరికేది సండే రోజు హాలిడే.
But because of this activity, at least I could see that interest.
ఆ సండే రోజు కూడా అంత దూరం నుంచి వస్తున్నారు పిల్లలు అంటే నిజమంటే hats off.
ಇಲ್ಲಿ ಸೇರ್ಕೊಂಡ ಮೇಲೆ she is become junior David Attenborough, because she comes every Sundays. ಮನೆಗೆ ಬಂದ್ಬಿಟ್ಟು she keeps on telling, saying, "Papa, I learn this, Papa, I learn that" ಅಂತ. ನಾನಂದೆ, ನಾನು BBCಯಲ್ಲೂ ನೋಡ್ತಾ ಇದ್ದೀನಮ್ಮ, ಇವಾಗ ನಿಮ್ಮ ಕಡೆನೂ ನಾನು ನೋಡಬೇಕಾಗಿದೆ ಇವಾಗ. But that is really good education what she is got in the zoo over here. But only one request I ask the zoo management is that, see, we are all privileged to bring our children to the zoo, but there are so many underprivileged people, children are also there. I ask you people to go to the schools and do your programs, so that will really benefit, especially because we are all under private schools, we are all children are capable to come. But one thing is, I ask for the government schools also, so that because there also people are, children are there who are not been affordable and who shows many interest into coming to this.
Interested.
That is one thing I ask the management to go into the government schools as well, to pitch in and bring them to this club, so that children will be benefited on that. Thank you.
And we keep listening only about Sujoshi ma'am and Chirag anna.
ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ.
And I just want to know, sorry, I just want to know who's Chirag here?
ನಾನು primary teacher by profession.
Chirag anna, Sujoshi ma'am
Oh, you're Chirag. Okay, you have become a fan of my daughter because
and Sujoshi ma'am.
and Sujoshi ma'am. Okay, because whenever we come, they come home and they talk only about you both.
Sundays only Chirag anna
Sunday, Chirag anna, Sujoshi ma'am, Chirag anna, Sujoshi ma'am. That's really thankful, but thanks for being very strict also to them.
అక్కడ చూడు.
supportive.
Thank you very much.
ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ.
కాలే చూడు, అక్కడ చూడు.
ನಾನು ಹಿಬಾಮಾನ ಪೇರೆಂಟು. ಮೊದಲು.
So కిరణ్కి మైక్ ఇచ్చినప్పుడు ఆయన ఏం చెప్తున్నారంటే, మన పిల్లల్ని మనం చేర్పించుకోగల స్తోమత ఏదో కొంతలో కొంత మటుకు ఉంది మనకి, కానీ చాలామంది పల్లెటూరు నుంచి వచ్చే పిల్లలు, గవర్నమెంట్ స్కూల్స్లో వచ్చిన పిల్లలు, వాళ్ళకి రావాలని ఇంట్రెస్ట్ ఉన్నా కూడా వాళ్ళకి తెలియదు ఎప్పుడు తీసుకురావాలి. యాక్చువల్గా ఏంటంటే ఇది జూన్ జూలైలోనే వేస్తారనమాట. 1 డే 2 డే ఉంటుంది, అప్లికేషన్స్ ఫుల్ అయిపోతాయి. సిటీస్లో ఉన్న వాళ్ళైతే మాత్రం వెంటనే మనం పోయి తీసుకోవచ్చు. మేము లాస్ట్ టైం పోయినప్పుడు ఈవినింగ్ మాకు న్యూస్ పేపర్లో చూసినాము, మార్నింగ్ పోయే లోపలికి అప్పటికే 30-40 అప్లికేషన్స్ అయిపోయినాయి అంట, ఇంకా లాస్ట్లో ఉన్నాయి అని చెప్పేసి. అట్లా సిటీస్లో ఉన్న వాళ్ళమైతే మనం వెంటనే పోతాము, తెచ్చుకుంటాము. కానీ వేరే వాళ్ళ పిల్లలు కూడా ఉంటారు కదా, పల్లెటూరు పిల్లలు, గవర్నమెంట్ స్కూల్ పిల్లలు, వాళ్ళకి తెలియమే లేట్ అయిపోతుంది. మళ్ళీ వాళ్ళు వచ్చి ఇక్కడ తీసుకునే లోపల మొత్తం ఆపర్చునిటీ వాళ్ళకు ఉండదు కదా. అట్లాంటి పిల్లలు కూడా మీరు ఛాన్స్ ఇవ్వాలి అని చెప్పేసి కిరణ్ చెప్తున్నారనమాట. సో చాలామంది పేరెంట్స్ అది అయిపోయిన తర్వాత అదే పాయింట్ని స్ట్రెస్ చేసినారు. ఆ సార్ చాలా బాగా పాయింట్ చెప్పినారు, మంచి పాయింట్ చెప్పినారు. సిటీస్లో ఉన్న పిల్లల కంటే పల్లెటూరు పిల్లలు ఉన్నటాలు వాళ్ళకు కూడా, అండర్ ప్రివిలేజ్ పిల్లలకు కూడా మీరు ఛాన్స్ ఇస్తే వాళ్ళకు కూడా మంచిగా నేర్పించి పంపించిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఇప్పుడు ఒక పిల్ల వచ్చి జూలో నేర్చుకునిందంటే ఆ పిల్లకి మాత్రమే ఉంటుంది ఆ నాలెడ్జ్. పోయిన తర్వాత ఇట్లా మన పిల్లలు ఎట్లా వచ్చి మనకి ఇంట్లో వచ్చి మొత్తం స్టోరీస్ చెప్తున్నారో అట్లా వాళ్ళ స్కూల్లో పిల్లలకి చెప్పొచ్చు, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి నాలెడ్జ్ షేర్ చేస్తారు కదా. అందుకోసం అని చెప్పేసి మన పిల్లలు కాకుండా వేరే వాళ్ళకు కూడా మీరు ఛాన్స్ ఇస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి అందరు చాలా మంది పేరెంట్స్ అదే పాయింట్ని ఆ సార్ చెప్పినారు కదా, దాన్ని మీరు కొంచెం చూడండి అని చెప్పేసి. ఆ జూ మేనేజర్ ఉన్నారు కదా, ఆయన కూడా రాసుకున్నారు. వాళ్ళు మనం పేరెంట్స్ చెప్తుంటారు కదా పాయింట్స్, ఆ పాయింట్ రాసుకొని ఆయన చెప్పినారనమాట, సార్ చాలా మంచి పాయింట్ ఇది, మేము నోట్ చేసుకున్నాము, దీనిపైన కూడా మేము ఫోకస్ చేస్తాము ఇప్పటి నుంచి. అట్లా స్కూల్స్ కూడా కొంచెం లోపల ఇంటీరియర్కి పోయి ఆ స్కూల్స్లో కూడా పోయి చెప్పి మేము వాళ్ళకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ చేస్తాము అని చెప్పేసి చెప్పినారనమాట. చాలా బాగుంది. చాలా మంది పేరెంట్స్ అందరు షేర్ చేసుకున్నారు. సండేస్ టైంలోనే పిల్లలు ఇంట్లో కూర్చొని టీవీ చూడుకోకుండా మొబైల్ చూడుకోకుండా మేము పంపించినాము, అయిపోయింది ఇంకా సండేస్ ఇప్పటి నుంచి మళ్ళీ మామూలు అయిపోతారు కదా అని చెప్పేసి. ఇప్పుడు ఇది ఈ క్లాస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సమ్మర్ క్యాంప్ అనమాట. 2 months summer camp ఉంటుంది. అదే సమ్మర్ హాలిడేస్లోనే వాళ్ళ పిల్లల్ని మనం అది ఒక సపరేట్ ప్రోగ్రామ్ లాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు వీళ్ళకి అయిపోయేసింది కదా, తర్వాత మళ్ళీ సమ్మర్ క్యాంప్ ఉంటుంది. సమ్మర్ క్యాంప్ అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ యూత్ ప్రోగ్రామ్ జరుగుతుందన్నమాట. అప్పుడు కూడా మనం మళ్ళీ కావాలంటే మళ్ళీ సేమ్ ప్రాసెసే, అప్లికేషన్ దొరకాలి, అప్లికేషన్ ఫిలప్ చేసుకోవాలి. ఆ తర్వాతనే మనకు మళ్ళీ ఇంకొక నెక్స్ట్ ఇయర్ ప్రోగ్రామ్ కూడా మనము అలౌ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ ఇయర్కి ఆలోచిస్తున్నాము, ఎందుకంటే ఈ ఇయర్ చాలామంది చిన్నపిల్లలు ఉన్నారు. ఆ ఏజ్ని ప్రకారంగా నేను పోయి మళ్ళీ వాళ్ళ మ్యామ్ అదే ఇందాక చిరాగ్ అన్నారు కదా, చిరాగ్ వచ్చేసి వీళ్ళ టీమ్ లీడర్ అనమాట. ఇంకో సుజేషి మ్యామ్ అనేది వచ్చేసి వీళ్ళ ఎడ్యుకేషన్ ఆఫీసరు. సో ఆమెను పోయి అడుగుతా ఉన్నాను నేను అనమాట. సో ఈ వీళ్ళకి వచ్చేసి బెస్ట్ బ్యాచ్ అని చెప్పేసి బెస్ట్ గ్రూప్ అని ఒక ప్రాజెక్ట్ ఇస్తారనమాట. వీళ్ళు వచ్చేసి బండీపూర్ గురించి చేసినారు, ఫారెస్ట్ గురించి. సో వాళ్ళకు బెస్ట్ గ్రూప్ లాగా ప్రాజెక్ట్ వచ్చిందనమాట.
Vikas, Saraha,
so వాళ్ళకి అందరు సర్టిఫికేషన్ ప్లస్ వాళ్ళకి క్యాష్ ప్రైజెస్ కూడా ఇచ్చినారు. వీళ్ళ గ్రూప్కి Best group వచ్చింది.
Sitaram, Ashwi and Ashish.
మళ్ళీ తర్వాత ట్రెజర్ హంట్ అనమాట. ట్రెజర్ అంటే ఫుల్ జూలోనూ ట్రెజర్స్ పెట్టింటారు, అవన్నీ కనుక్కోవాలన్నమాట. సో ఆ ట్రెజర్ హంట్లోనూ వీళ్ళ దాంట్లో కూడా వీళ్ళకి ఫస్ట్ వచ్చింది.
Vignesh and Ishan.
ఇంకొకటి క్విజ్లో కూడా వీళ్ళకి ఫస్ట్ వచ్చిందంట. వీళ్ళు అదే అక్కడ ఫైట్ చేస్తూ ఉన్నారు, మాకు క్విజ్ ఇచ్చినారు, మా ఫస్ట్ వచ్చినాం మేము, మాకు ఇవ్వలేదంటే వాళ్ళ మ్యామ్ వాళ్ళు అన్నీ మీకు ఆల్రెడీ 2 వచ్చినాయి కదా, ఇది వేరే వాళ్ళకి ఇద్దాంలే పాపం వాళ్ళకి కూడా ఉంటుంది కదా అని చెప్పేసి చెప్తా ఉన్నా. లేదు మ్యామ్ మాకు వచ్చింది మాకు ఇవ్వాలి కదా అని చెప్పేసి వీళ్ళు అడుగుతూ ఉన్నారనమాట. సరేలే ఈ 2 వచ్చినాయి కదా అని చెప్పేసి వచ్చి చెప్తా ఉన్నదే, అది మాత్రం రాలేదు, అది వచ్చింటే 3 వస్తుంది మాకి అని చెప్పేసి. వీళ్ళందరికీ ఇంకొకటి ఏంటంటే అందరికీ క్యాష్ ప్రైజ్ ఇచ్చినారు కదా, సో వీళ్ళకి వచ్చేసి ఒక సప్నా బుక్ హౌస్ అని ఉంటుంది అనమాట. ఆ బుక్ హౌస్కి ఓచర్స్ ఇచ్చినారనమాట, క్యాష్ ప్రైజ్ చేతికి ఒక్కోకుండా.
ఫోటో దిగినాం.
So they had to go and buy the books over there. ఆ బుక్ హౌస్లోన బుక్స్ కొనేలాగా వాళ్ళకి ఇచ్చినారనమాట. అది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. So they had to compulsory go and buy the books అనమాట. అక్కడ ఆ లెవెల్లోన కనెక్షన్ పెట్టినారు, అది కూడా మంచి థాట్ అనమాట అది.
సో వీళ్ళందరికీ ఇచ్చిపోయిన తర్వాత అంటే షార్ట్ అండ్ క్యూట్గా పెట్టినారు ప్రోగ్రామ్, పెద్దగా ఎలాంగ్ ఎక్స్టెండ్ చేయకోకుండా.
ఆమె ఎప్పుడు చూడమే.
అది వేరే సండే రోజు కదా, సండే వేస్ట్ చేయకోకుండా పిల్లలకి పేరెంట్స్కి ఒక 1-1.5 అవర్లో అయిపోయేసింది అనమాట. సో వీళ్ళందరూ ఫుల్ ఖుషి ఖుషి, అదే వచ్చినప్పుడు ఎవరికి వస్తుందో బెస్ట్, ఎవరికి వస్తుందో బెస్ట్ అనుకుంటా వచ్చా ఉంది తాలియా. లాస్ట్లోనే ఇక్కడ వీళ్ళకే వచ్చిందనమాట. వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉన్నారనమాట, మా ప్రాజెక్ట్ చాలా బాగుండింది మాకే వస్తుంది అని చెప్పేసి. అక్కడికి వచ్చిన తర్వాత వచ్చింది వాళ్ళకి. సో ఫుల్ ఖుషి అంటే ఖుషి వాళ్ళందరూ, ఇంకా గ్రూప్ వాళ్ళు. ఇంకా నెక్స్ట్ పోయి వాళ్ళ మ్యామ్ వాళ్ళని అడిగి అయిపోయిన తర్వాత అడుగుతూ ఉంటే ఇప్పుడు they are members, youth క్లబ్కి మెంబర్స్ అనమాట. సో నెక్స్ట్ ఏమన్నారంటే తాలియాని మేము, సో అంటే వాళ్ళకి అప్పుడే తెలుస్తుంది కదా, కొంచెం పిక్ చేసుకుంటారు కొంతమందిని. సో మేము నెక్స్ట్గా మేము వాలంటీర్గా తీసుకుంటాము అంటే ఇట్లా మెంబర్స్ ఉంటారు కదా వాళ్ళకి పైన అనమాట, కొంచెము వీళ్ళకి పైన మళ్ళీ టీమ్ లీడర్ ఉంటారు, తర్వాత మళ్ళీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఉంటారు అనమాట. సో వాలంటీర్గా తీసుకుంటాంలేండి, నెక్స్ట్ ఇయర్ అది వేరే +2 కదా, బోర్డ్ ఎగ్జామ్స్ వేరే ఉంటాయి, మళ్ళీ మెంబర్ లాగా వద్దు, ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు నేర్చేసుకున్నారు కదా, వద్దు, వాలంటీర్గా తీసుకుంటాం మేము. తర్వాత తనకేమైనా ఎగ్జామ్స్ ఉన్నా అలా ఉన్నా కూడా కొంచెం మేము రిలాక్సేషన్ ఇవ్వచ్చు, మేము వాలంటీర్గా తీసుకుంటాం మేము.
ಕಂಗ್ರ್ಯಾಚುಲೇಷನ್.
సో ఆ వాలంటీర్కి కూడా మనం మెయిల్ పంపించి మేము ఇట్లా willing to send her for the volunteer అని చెప్పేసి మెయిల్ పంపించి, మళ్ళీ ఈ గ్రూప్లోన 2023లోన she was in youth క్లబ్లోన member లాగా ఉండింది and they had won this best group లాగా వన్ అయినారు, విన్ అయినారు అని చెప్పేసి ఇవన్నీ మీరు మెన్షన్ చేసి పంపించండి, మేము సెలెక్ట్ చేసుకుంటాం మేము, తర్వాత she can work as a volunteer అనమాట అని చెప్పినారు.
ಇದೀಗ ಪ್ರಮಾಣ ಪತ್ರ ವಿತರಣೆ. ಸ್ಟೂಡೆಂಟ್ಸ್ ಹೆಸರನ್ನು ಕರೀತಾ ಹೋಗ್ತೀನಿ. ಸಂಜನಾ, Sanjana, Sohan, Shivaprasad M, Chirantan M P, Srishti,
సో ఇది సర్టిఫికేట్ అనమాట. 2 క్యాష్ prizes ఇచ్చేసినారు,
Vamshi,
నా బుక్
రెండు వచ్చినాయి క్యాష్ ప్రైజెస్.
అవునా?
సో ఈ క్యాష్ ప్రైజెస్ చూసిన వెంటనే తిత్లీ ఒక మంచి ప్లాన్ వేసిందనమాట.
Nisharaj, Tanmayi,
వచ్చిందేమో విన్ అయిందేమో తాలియా, కానీ plan వేసిందేమో తిత్లీ అనమాట.
Hubli, Dharwad, Kalaburagi, Belagavi, Coimbatore, Erode.
సరహాది ఇది సెకండ్ టైం, లాస్ట్ టైం కూడా ఉన్నాడంట.
బ్రేక్ వచ్చిందంట కదా, బ్రేక్ వచ్చింది.
Lasya, Sudiksha,
Sudiksha.
Peddi.
Nikhil ND, Vaibhav, Sameeksha.
ఇప్పుడు వచ్చేసి అందరికీ ఏమంటారు, ఒక్కొక్కరికి ఇండివిజువల్గా సర్టిఫికేట్ ఇస్తున్నారు, అంటే పార్టిసిపేషన్ చేసినారు వీళ్ళు యూత్ క్లబ్లోనని చెప్పేసి. యాక్చువల్గా స్టార్టింగ్లో ఏం చెప్పినారంటే అందరికీ కంపల్సరీగా ఒక్క సండే కూడా మిస్ అవ్వకూడదు, ఎమర్జెన్సీ ఉంటే ఒక 3 సండేస్ మిస్ అవ్వచ్చు, లేకపోతే సర్టిఫికేటే ఇవ్వమని చెప్పేసి. సో అందరికి భయపడి దానికోసం చాలామంది అంటే దాదాపుగా ఒక 80% పిల్లలు కంటిన్యూస్గా వచ్చినారనమాట. కానీ యాక్చువల్గా చూస్తే అందరికీ సర్టిఫికేట్ ఇచ్చినారు. అదే నేను ఏమి అట్లా ఇచ్చినారు అని అడిగితే అది అలా చెప్తే సీరియస్నెస్ ఉంటుంది, లేకపోతే పిల్లలు సీరియస్గా తీసుకోరు కదా అని చెప్పేసి అట్లా చెప్పినాము అని అన్నారనమాట అక్కడ యాక్చువల్గా. సో అందరికీ సర్టిఫికేట్ ఇచ్చినారు. తర్వాత వాళ్ళంతా గ్రూప్ ఫోటో దిగుతూ ఉన్నారనమాట ఫుల్గా. అక్కడ అయిపోయిన తర్వాత కూడా అయిపోతుంది వెళ్ళిపోతాము అని అంటే వీళ్ళు అయిపోగొట్టుకోకున్నారు, మేము వెళ్ళిపోకున్నారు అనమాట. అంత ఫుల్ వాళ్ళ ఎడ్యుకేషన్ ఆఫీసర్తోన డిఫరెంట్ డిఫరెంట్ ఈ 60 మెంబర్స్ని వచ్చేసి ఒక 4 to 5 groups లాగా చేసినారనమాట. సో ఆ గ్రూప్స్ వాళ్ళందరూ కలిపి సపరేట్ తీసుకోవడం ఫోటోలు, వాళ్ళు వీళ్ళు అని చెప్పేసి ఒక గ్రూప్ ఒక్కొక్క టీమ్ లీడర్ ఉంటారు కదా వాళ్ళతో తీసుకోవడము, అట్లా అయిపోయింది. అయిపోయింది పోదాము అని అనుకుంటే ఎవరితో ఒకరితో ఫోటో ఫోటో అనుకుంటూ కూర్చున్నారనమాట వాళ్ళు అక్కడంతా.
అది బబ్లీ.
ఏది?
అది బబ్లీ.
ఇదా?
అది బబ్లీ, ఇది విరాట్.
విరాట్, విరాట్.
ఎందుకు దాక్కున్నాడు విరాట్?
Hello, hi Babli.
ఇదే బబ్లీ ఉంది.
బబ్లీ.
రసల్ వైపర్ ఇప్పుడు దొరుకుతుంది, కింగ్ కోబ్రా లేదు ఇంకా. కింగ్ కోబ్రా కొరికింది అనుకో, నువ్వు suppose girl friend boy friend ఉంటే ఫోన్ చేయొద్దు, డైరెక్ట్ నీ పేరెంట్స్ ఫోన్ చేసి మా బాయ్ అని చెప్పేసి కట్ చేసేటప్పుడు నువ్వు పోతావు.
సో ప్రతి సండే వీళ్ళు తిరిగి చూసి చూసి వీళ్ళకి అలవాటు అయిపోయేసింది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది వచ్చి సాంబార్, ఇది జింక కాదు సాంబార్ అంటారు దీన్ని. అది వచ్చేసి రెస్క్యూడ్ సాంబా అంటే ఒక కాలు లేదు దానికి, పాపం ఒక కాలు చిన్న హాఫ్ ఆఫ్ కట్ అయిపోయేసింది. సో తాలియా వచ్చేసి ఇంకా నేను మళ్ళీ ఎప్పుడు చూస్తానో ఏమో చూపిస్తాను, ఆమె ఫేవరెట్ ఎంక్లోజర్ దగ్గర తీసుకొని పోతుంది అనమాట. ఆమెకు స్నేక్స్ అంటే చాలా ఇష్టము. అక్కడ ఒక స్నేక్ ఉంది, నేను ఎప్పుడు పోయినా కూడా నేను పోయి చూసినానంటే నన్ను చూస్తుంది స్నేక్, దాన్ని చూపిస్తాను రండి లాస్ట్లోనే చూసిపోదాము అని చెప్పేసి స్నేక్స్ దగ్గర తీసుకొని పోతా ఉంది. చూసిన స్నేక్సే కదా అంటే లేదు లేదు చూపిస్తాను, చూసుకొని వెళ్ళిపోదాం రా అని చెప్పేసి చూపిస్తా ఉంది చూడండి అక్కడ. అట్లనే స్నేక్స్ గురించి కూడా ఫస్ట్ ఫస్ట్ క్లిప్లోనే మీకు చెప్తున్నాను
స్పెక్టకల్డ్ కోబ్రా
ఆమె చూస్తే ఆమెను చూస్తుందంట స్నేక్ తిప్పమ్మ.
కదా స్నేక్స్ గురించి. నేను వచ్చేసి రసల్స్ వైపర్ అంటే మన ఇది ఏమంటారు రక్తపింజరి అనమాట.
చూస్తుంది కాదు, అక్నాలెడ్జ్ చేస్తుంది అంతే.
అదే చాలా విషయము, దానికి ఇంకా మందే లేదనుకున్నాను నేను.
ఎందుకు చూడదు? వెళ్ళిపోతున్నావనా?
కానీ యాక్చువల్గా కోబ్రా కంట, కోబ్రాలోన డిఫరెంట్ టైప్స్ ఉంటాయి, ఏ టైపు అని కనుక్కునే లోపలనే అంత త్వరగా చనిపోతారు అని చెప్పి చెప్తా ఉంది.
వెళ్ళిపోతున్నావు అని చూడదా?
నేను ఇంతవరకు అనుకునింది ఇది రక్తపింజరి చాలా డేంజరస్ అనుకుంటా ఉన్నా నేను.
కొండ చిలువ,
ఫస్ట్ ఫస్ట్ బిట్లోనే తాలే చెప్పింది చూడండి దాని గురించి.
అదే కొండ చిలువ అంటారు, రాక్ పైథాన్. ఇది చూడు ఎట్లా తెరుచుకుందో.
ఇదో పైన మా కింగ్ కోబ్రా ఇక్కడ అక్కడ లోపల ఎక్కడ
మమ్మీ వచ్చింది.
ఏది ఈమె ఫేవరెట్, ఈమె ఫ్రెండ్
మా చూడు ఎంత పెద్దగా ఉందో. ఓ మౌత్ ఓపెన్ చేసింది.
ఏమది? కింగ్ కోబ్రానా? అది మేము చిన్నగా ఉండేటప్పుడు అయితే ఇట్లీ నల్ల చిన్న చిన్నగా ఉండేటప్పుడు ఒక మూవీ వచ్చింది, నల్ల త్రాచు అని. అబ్బా, అది చూసినప్పుడు ఎంత భయపడినామో ఆ మూవీని. అది పెద్ద డేంజర్ మూవీ లాగా మాకు చిన్నగా ఉండేటప్పుడు అది.
ఇప్పుడు మేము చూసే సినిమాలు చూస్తే అదే, అది మీకన్నా ఎక్కువ డేంజర్.
మెడిసినే
ఉంది ఉంది.
ఉంది ఉంది.
మెడిసిన్ లేదంటారు.
ఉంది.
లేదా, ఉంది ఉంది.
మద్రాస్ దగ్గర ఉన్న ఒక ఎన్జిఓ, ఈ స్నేక్ స్పెషలైజేషన్, వాళ్ళు కలెక్ట్ చేసి తయారు చేసిన టాక్సిన్.
అంటే ఇంకా అది ఎక్కువ దొరకదా?
దొరుకుతుంది అంటే కాస్ట్లీ. నీకు ఏది దొరకదంటే కింగ్ కోబ్రా.
రజల్స్ వైపర్కి దొరకదా అంటారు, కింగ్ కోబ్రాకి దొరుకుతుందా?
ఓహో,
మంకీ చూడు మా, మంకీ చూడు.
మంకీలు బయటే ఉన్నాయి, ఇలా జూలో పెట్టుకోకుండా లోపల ఎన్క్లోజర్స్.
ఒక పేరెంట్ అయితే పాప వుల్ఫ్ ఎన్క్లోజర్ దగ్గర చిన్న చిన్న పిల్లలు పాప, 2 and 4 years ఉంటారేమో.
బ్యాగ్లో పెట్టుకో. నీ బ్యాగ్లో పెట్టు.
4 ఇయర్స్ ఉంటారేమో పాప, అంతే, 2 and 4 years అలాగా.
మమ్మీ మమ్మీ
ఇప్పుడా?
సైడ్ లో గ్యాప్ ఉందా, ఆ గ్యాప్ లోపల దూరిపోయే పిల్లలు,
ఈ సమ్మర్ బుక్ వచ్చింది.
ఇది నీది కాదు,
they're about to fall in the moat.
మళ్ళీ
If me and Farah hadn't caught them.
ఆ తాళి కదా అది. ఎందుకు పడతావు నువ్వు?
I was hoping we could use it for next year college book shopping.
Time ఇవ్వలేదు దాంట్లోనా?
టైం ఇవ్వలేదు. ఎందుకు మళ్ళీ పనిలో పని దాంట్లోనే 1500లో షాపింగ్ చేసేసి కదా.
కాలేజ్ బుక్సా? కాలేజ్ బుక్స్ కోసమని
బ్యాగ్లో పెట్టుకో ఇది.
నోట్ బుక్స్.
ఆమె సప్న బుక్స్ హౌస్లో పోయి అప్పుడే ప్లాన్ వేసింది మేడం.
చాలా చేసిన.
వేసింటావు. ఇది ఆమె కాలేజ్ బుక్స్ ఆమె సంపాదించుకునింది నెక్స్ట్ ఇయర్కి. ఆమె హార్డ్ అండ్ మనీ ఇది.